సంఘం నుంచి మనం నేర్చుకోవాలి ఇప్పుడు వాళ్ళకున్న ఏకత్వం వాళ్ళు ప్రార్థించినా ఏకత్వం కలిసి బ్రతికినా ఏకత్వం వాళ్ళు బోన్ చేసినా ఏకత్వం వాళ్ళు ఆరాధించినా ఏకత్వం వాళ్ళు ఏదైనా పంచుకున్నా కూడా వారి మధ్య ఏకత్వం ఈ రోజు మనకి కుటుంబాల్లో సఖ్యత లేదు సంఘాల్లో సఖ్యత లేదు ఇందువల్ల ప్రభుతో ఏకమైన వాడే తోటి విశ్వాసతో ఏకం కావాలి యశక్రీస్తు వారి శిల్లు ఎందుకు చనిపోయారు కేవలం దేవుణ్ణి మనల్ని సంధి చేయడానికి కాదు భూలోకంలో ఉన్నవే పరలోకంలో ఉన్న అన్నింటినీ సంధి చేశాడు ఆయన అందరినీ సమాధానపరిచాడు ఆయన మనం సిలువు రక్తంతో కడగబడితే సిలువ రక్తం ద్వారా క్రీస్తుతో మనం సంబంధం ఏర్పరచు మనకి దేవునితో ఏకత్వం ఉంటుంది మన తోటి విశ్వాస అసలు మన సంఘంలో ఉన్న వాళ్ళతోటే మనకి ఏకత్వం లేదు ఈ రోజు సంఘాలు పరిస్థితి ఇలా ఉంది ఆనాటి సంఘంలో త్యాగం ఉంది తమ ఆస్తి పంచి పెట్టారు ఈ రోజున నాకేమొస్తుంది సంఘంకొస్తే నాకేమొస్తుంది సంఘం నుంచి నేనేం తీసుకోగలను ఇవ్వగలను అనేది కాదు సంఘానికి ఇవ్వడం అంటే తోటి విశ్వాసకి ఇవ్వడం పక్కనున్న వాడిని పట్టించుకోవడం సంఘానికి వచ్చే ఒక విధవరాలు సంఘానికి వచ్చే ఒక అనాథని సంఘానికి వచ్చే ఒక పేదవాడిని ఒక తోటి విశ్వాసి కష్ట పంచుకోవడం ఆ త్యాగం మొదటి సంఘంలో మనకి కనపడుతుంది